గోడెం నాగేష్ గెలిచిన సందర్భంగా జన్నారం మండలానికి మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ రావడం జరిగింది. బీజేపీ శాఖ ఆధ్వర్యంలో పార్టీ అధ్యక్షుని ఇంటి వద్ద రమేష్ వచ్చి బీజేపీ కార్యకర్తలను కలవడం జరిగింది. అందులో భాగంగా బీజేపీ మండల అధ్యక్షుడు గుండవరపు మధుసూదన్ రావు, ప్రధాన కార్యదర్శి దేవేందర్, జిల్లా కార్యదర్శి కొంతం మోర్చా జిల్లా అధ్యక్షుడు అజ్మీరా బద్రి నాయక్, కిషన్ మోర్చా మండల అధ్యక్షుడు బెడద గోపాల్, బీజేవైఎం మండల అధ్యక్షుడు ముడుగు ప్రవీణ్, ఎస్టీ మోర్చా బోడా తిరుపతి, జలపతి భూతా అధ్యక్షుడు సుర వెంకటేష్, మన మాజీ మండల అధ్యక్షుడు గోలిచంద్, బీజేపీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వం మూడవసారి కంటిన్యూ ప్రధానమంత్రి కావడం ప్రపంచ చరిత్రలో ఇది మొదటిసారి అని చెప్పక తప్పదు. మరి రేపు రాబోయే రోజుల్లో జరిగిన పొరపాటు సరిదిద్దుకుంటా ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉంది. మా నాయకులందరికీ మనం చేసేది, నిన్న ఎలక్షన్ అయింది, ఫలితాలు వచ్చిందని కాదు. రేపు మన స్థానిక సంస్థ ఎన్నికలు ఉంది, సర్పంచ్, ఎంపీటీసీ.
కంకణం కట్టుకొని గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసి ఈరోజు ఏ బూత్లో వెళ్ళినా కానీ జన్నారం మండలంలో మనం అత్యధిక మెజార్టీ తీసుకోవడం జరిగింది. అలాగే నెక్స్ట్ మనకి ఇప్పుడు మన ముందు ఉన్న కర్తవ్యం ఏంటంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు. దానిలో కూడా మనం ఏదైతే ఈ ఎలక్షన్లో పోరాటం చేసి ఈరోజు దాదాపు నాకు తెలిసి ఖానాపూర్ మండలనే ఇంకా లిస్ట్ రాలేదు, ఖానాపూర్ కాన్స్టిట్యున్సీనే మన జన్నారం మండల హైయెస్ట్ మెజార్టీ ఇచ్చిందని నాకు ఇంత గొప్ప విజయం సాధించినందుకు చాలా సంతోషంతో పాటు నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత మీరందరూ నాకు సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్కరు మారుమూల ప్రాంతంలో ఉన్న లోతొర్రె కాడ నుంచి కవ్వాల, హాస్టల్ తండా, బంగారు తండా, కొత్తపేట ఆ ప్రాంతం నుంచి కూడా చాలా కష్టపడి ఎప్పుడు ఫోన్ కాల్ చేసినా కానీ ఒక అరగంటలో ఇక్కడికి రావడం జరిగింది. అంటే.